అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. మరొక హాస్య కథ విందాం. పొత్తూరి విజయలక్ష్మి గారిది ఉత్తరీయం ఇస్త్రీ. మా ఇంట్లో మేమంటే అందరికీ అలసేనండి. అయ్యో చిన్నపిల్లలు మనకెంత చాకరీ చేసి పెడుతున్నారనే అభిమానమైనా లేదు. చీటికి మాటికి విసుక్కోవటం, దొరికితే ఒక దెబ్బ వేయటం. వాళ్ళకి మేడ మీద పేకలాడుకునే పని ఉందనుకోండి, మమ్మల్ని అందరినీ కిందుంచి పైకొచ్చారో కాళ్ళు విరగ్గొడతాం అంటారు. కింద ఎవరైనా పెద్ద మనుషులు వచ్చి వాళ్లతో ముఖ్యమైన విషయాలు మాట్లాడాల్సి వస్తే మమ్మల్ని అందరినీ పైకి తోలేసి కిందకి దిగితే కాళ్ళు విరగ్గొడతాం అంటారు. ఎంత పెద్దవాళ్ళైనా ఇంత నిరంకుశత్వాలు భరించడం కష్టం బాబు. అందుకే అన్నీ మనసులో ఉంచుకుని బదులు తీర్చుకుంటూ ఉంటాం సమయం చూసి. ఒకరోజు మిట్ట మధ్యాహ్నం మా తాతయ్య గారు మమ్మల్ని పిలిచి, నా ఉత్తరీయం ఇస్త్రీ చేయించుకురండి, రెండు అంచులు పైకి రావాలి, పఠంలా ఉండాలి అని చెప్పి గంజి పెట్టి నుంచోబెట్టిన ఉత్తరీయం ఇచ్చారు. ఆ ఉత్తరీయం అలా ఇస్త్రీ చేయాలంటే పావలా అడుగుతాడు. ఆ మాటే చెప్పాం. మీ మొహం పావలానా ఇంకేమైనానా, 15 పైసలు చాలు, మా తాతయ్య ఇంతే ఇచ్చాడని చెప్పండి, దగ్గరుండి ఇస్త్రీ చేయించుకురండి అని చెప్పారు. సర్లే అని బయలుదేరాం. మా ఇల్లు మూడో లైన్లో ఇస్త్రీ షాపు, ఏడో లైన్లో వెళ్ళి విషయంగా వివరంగా చెప్పాం. పటంలాగే చేస్తాను, మరి పావలా తెచ్చారా అని అడిగాడు. పావలా ఎక్కువట, 15 పైసలేనట మా తాతయ్య చెప్పారు అన్నారు. 15 పైసలు ఇస్త్రీ కావాలంటే హరిహర మహల్ దగ్గర చెంబి స్త్రీ వాడుంటాడు, అక్కడికి వెళ్ళండి, నేను మాత్రం పావలాకు పైసా తగ్గను అన్నాడు. సరే ఎంత చెప్పినా వినిపించుకోవాలా. హరిహర మహల్ చాలా దూరం, ఎండగా ఉంది, అంత దూరం ఏం వెళ్తాం అనుకున్నాం. ఆ ఇస్త్రీ కొట్టు ఎదురుగా మరమరాలు, బఠానీలు వగైరాలు అమ్మే కొట్టుంది. ఆ 15 పైసలు పెట్టి మరమరాలు బఠానీలు కొనుక్కున్నాం. ఆ పక్కనే నీడను కూర్చుని తినేసి తీరిగ్గా ఇంటికి వచ్చాం. తాతయ్య గారు ఇస్త్రీ పంచె పట్టుకుని ముందు హాల్లో పచారులు చేస్తున్నారు. మమ్మల్ని చూడగానే, అమ్మయ్య వచ్చారా, ఏది ఉత్తరీయం అన్నారు. ఉత్తరీయం ఇచ్చి విషయం వివరించాం. మండి పడిపోయి ఎందుకు పనికిరారు, తెలివితేటలు శూన్యం అని తిట్టిపోసి పర్సు తీసి మరో 5 పైసల నాణ్యం నా చేతికిచ్చి, సరే 20 పైసలు ఇచ్చి చేయించుకురండి, అరిచి గీ పెట్టినా అంతకు మించి పైసా ఇవ్వనన్నానని చెప్పండి అన్నారు. ఆ 15 పైసలు ఎక్కడున్నాయి, మరమరాలు పప్పులు కొనుక్కు తినేసాం అని చెప్పేశాం. మరి కాసిన తిట్టి మళ్ళీ ఇంకో 15 పైసలు పడేశాడు. త్వరగా అఘోరించండి, పఠంలా ఉండాలి ఉత్తరీయం అని చెప్పారు. మళ్ళీ బయలుదేరాం. గమ్యం చేరాం. ఇస్త్రీ అబ్బాయికి అంతా చెప్పి, ఇదిగో 20 పైసలు తీసుకో, పఠంలాగా ఇస్త్రీ చేయాలి అన్నాడు. ఎన్నిసార్లు చెప్పాలమ్మా పావలాక పైసా తగ్గదని, ఊరికే విసిగించకండి, పావలాగా మొహం చూసుకుంటున్నారు కానీ పఠంలా ఉండాలట మళ్ళీను అని విసుక్కున్నాడు.
అటు తాతయ్య తిట్టి ఇటు ఇస్త్రీ అబ్బాయి తిట్టేసరికి మా మనసులు పాడైపోయినాయి. ఏం చేద్దాం అంటే ఏం చేద్దాం అనుకున్నాం. పాడైపోయిన మనసులు బాగవ్వాలంటే మళ్ళీ మరమరాలు కొనుక్కు తింటే చాలు అనిపించింది. ఇందాక తిన్నాం కానీ నాలిక్కి మరీ అంటి అంటనట్టుగా ఉంది. మళ్ళీ 20 పైసలు గుచ్చి కొనేసుకున్నాం. ఇంకాసినివ్వు ఇంకాసినివ్వని కొసరు వేయించుకున్నాం. అక్కడే నీడను కూర్చుని తినేసరికి హుషారు వచ్చేసింది. కేరింతలు కొడుతూ ఇంటికి చేరాం. తాతయ్య గారు ఇస్త్రీ చొక్కా కూడా వేసేసుకుని గేటు దగ్గరే పచారులు చేస్తున్నారు. మమ్మల్ని చూసి వచ్చేసారా, మరి నేను అందుకే చెప్పింది అడిగినంత ఇచ్చేయకూడదు, బేరం ఆడాలి అన్నారు. మా ఉత్సాహం చూసి పని అయిపోయింది అనుకుని తీరా అసలు విషయం తెలుసుకుని మండిపడ్డారు. ఛ, పనికి రాని సంత పోయారు ఇంట్లో. దున్నమంటే దూడల్లాగా, మేయమంటే ఎద్దుల్లాగా మీలాంటి యాబ్రాస్ పిల్లలు ఇంకెక్కడా ఉండరు. గంట నుంచి తిరుగుతున్నారు, పని మాత్రం కానే లేదు. అసలు మిమ్మల్ని పంపడం ఉంది చూశారు, నాది బుద్ధి తక్కువ. ఇదిగో 5 పైసలు పోయి పావలా వాడి మొహాన్ని తగలేసి అని చెప్తూ ఉండగానే ఆపేశాం. ఆ 20 పైసలు కూడా అయిపోయాయిగా, పప్పులు తినేశాం అన్నాం. వెంటనే ఠంగున శబ్దం వినిపించింది. ప్రమాదం గమనించిన మేము పక్కకు పరిగెత్తాం. తర్వాత కాసేపటికి ఆ మొట్టికాయ తిన్న మా తమ్ముడు తేరుకున్నాడు. అంత దూరాన్ని నిలబడి, ఇప్పుడు ఏం మించిపోయింది, పావలా ఇవ్వండి, పోయి ఇస్త్రీ చేయించుకొస్తాం అన్నాను. చచ్చినా ఇవ్వను, బుద్ధి వచ్చింది. నేను వెళ్ళి ఇస్త్రీ చేయించుకుని అట్టించట్టే పోతానంటూ దుమదుమలాడుతూ చెప్పులు వేసుకుని వెళ్ళిపోయాడు. మా బాగా అయింది అనుకున్నాం సంబరంగా. అదండి కథ. చూసారా తాతయ్యని మనవాళ్ళు ఎలా ఆడేసుకున్నారో. ఉత్తరీయం ఇస్త్రీ. Thank you.